Hi everyone, good morning, welcome to మా ఊరి మాటలు తెలుగు ఛానల్. ఈరోజైతే నేను చికెన్ కర్రీ వండబోతున్నాను ఫ్రెండ్స్. బౌల్ అయితే పెట్టుకున్నాను, బౌల్ అయితే వేడైపోయింది. మనకు చికెన్కి తగినంత ఆయిల్ అయితే వేసుకుంటున్నాను నేను. ఇక్కడైతే నేను చికెన్ కలిపి పెట్టుకున్నాను. మంచిగా ఒక 2 టైమ్స్ అయితే వాష్ చేసుకున్నాను. ఇందులో ఉప్పు, కారం, పసుపు, అల్లం వెల్లుల్లి పేస్ట్ అన్నీ అయితే మనం మంచిగా వేసి ఒక 10 మినిట్స్ అవుతుంది. ఇట్లా మ్యాగ్నేట్ చేసి అయితే పెట్టుకున్నాను. ఇలా కలిపి పెట్టుకోవడం వల్ల ఏంటంటే ఉప్పు కారం అనేది పీసెస్కి అనేది మంచిగా పట్టుద్ది అన్నమాట. ఇంకా మనం చికెన్ కర్రీ అయితే ప్రాసెస్ అయితే ఇంకా చూద్దాము. ఇంకా ఆయిల్ అయితే వేడికి కాలేదు. ఆయిల్ అయితే ఇంకా మనకు వేడెక్కిపోయింది కదా. ఒక 2 బిర్యానీ ఆకులు అయితే వేసుకుంటున్నాను. మనం చికెన్లోకి తగినంత ఆనియన్స్, పచ్చిమిర్చి, పుదీనా అయితే నేను వాష్ చేసి పెట్టుకున్నాను, కట్ చేసి పెట్టుకున్నాను. ఇప్పుడైతే ఇంకా మనం ఆనియన్స్ అయితే వేసుకుందాం. పచ్చిమిర్చి కూడా వేసేసుకున్నాం కదా, దీన్ని మంచిగా కలుపుకోవాలి. ఇది వేరుశనగ నూనె అన్నమాట. వేరుశనగల నూనె కాబట్టి ఇలా నురుగు వస్తుంటుంది, మనకు వేగింది కూడా ఏర్పడదు. మనం చూసుకుంటూ అయితే కలుపుకోవాలి. ఇలా నురుగు వస్తుంది కదా, మన వేరుశనగ నూనె పట్టించిన నూనె అన్నమాట. నురుగా వస్తుంది మనకి. ఇందులో ఆనియన్స్, పచ్చిమిర్చి వేగినవి అయితే ఏర్పడదు. మంచిగా ఇలా దగ్గరికి చూసుకుంటూ అయితే చూసుకోవాలి. ఒక 50% అయితే మగ్గిపోయాయి. ఒక 50% అయితే మగ్గాలి. ఈ పోపులో ఆనియన్స్, పచ్చిమిర్చి అనేది మంచిగా మగ్గాలి, అప్పుడే కర్రీ అనేది టేస్ట్ ఉంటుంది ఫ్రెండ్స్. మూత అయితే పెట్టేసుకుందాం ఒక 1 మినిట్. పోపు ఎప్పుడైనా సిమ్లో పెట్టి అయితే మగ్గించుకోవాలి. పోపు అనేది అయితే ఇంకా ఇలా మగ్గిపోయింది ఫ్రెండ్స్. ఆనియన్స్, పచ్చిమిర్చి అయితే ఇంకా వేగిపోయాయి. ఒక 1 టీ స్పూన్ పసుపు అయితే వేస్తున్నాను. మనం ఇంతకుముందు చికెన్లో కొంచెం వేసి కలుపుకున్నాం కదా, అందుకే అయితే కొంచెం అయితే వేసుకుంటున్నాను. పసుపు వేగిపోయింది కదా, ఇప్పుడు కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసుకుందాం. కొంచెం చికెన్లో కలిపి పెట్టుకున్నాను నేను. ఇది ఇంట్లో తయారు చేసుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్, అందుకే కొంచెమే వేసుకుంటున్నాను. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా మంచిగా కలుపుకోవాలి, మంచిగా ఆయిల్లోనే వేగిపోవాలి. కొంచెం పుదీనా అయితే వేసుకుంటున్నాను. పుదీనా కూడా ఆయిల్లోనే మగ్గనివ్వాలి, కొంచెం టేస్ట్ ఉంటుంది. చాలామంది తర్వాత వేస్తారు, కానీ పుదీనా ఆయిల్లో వేయించడం వల్ల మంచి టేస్ట్ ఉంటుంది. ఒకసారి ట్రై చేయండి మీరు. మంచిగా కలిపాం కదా, ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేగేంత వరకు అయితే ఒక నిమిషం సేపు అయితే మూత పెట్టేసుకుందాం మనం. మూత అయితే తీసి చూసుకుందాం.
అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇలా అంటుకుంటుంది అనమాట. అంటుకుందంటే ఇంకా ఇలా వేగిపోయిందని అర్థం. ఇంకా కంప్లీట్గా అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే మగ్గిపోయింది. ఇప్పుడైతే మనం ఇంతకుముందు కలిపెట్టుకున్న చికెన్ ఉంది కదా, ఈ చికెన్ అయితే ఇందులో వేసి అయితే కలుపుకుందాం. ఇంకా మంచిగా కలుపుకోవాలి ఈ చికెన్ని. ఇలా అయితే మంచిగా కలుపుకున్నాం కదా, ఈ చికెన్ అయితే ఇప్పుడు ఒక 1 మినిట్ అయితే మూత పెట్టేసుకుందాం. ఇంకా మంచిగా కలుపుకోవాలి. నాకు స్టాండ్ లేదు, ఒక చేత ఫోన్ పట్టుకొని వీడియో తీసుకుంటే కలపనికి రాలే, అందుకే ఫస్ట్ కలుపుకున్నాను మంచిగా. ఇప్పుడైతే మూత పెట్టేసుకుందాం. మనం ఒకసారి అయితే మూత తీసి చూసుకుందాం చికెన్ ఎలా ఉందో. ఇంకా చికెన్ అయితే ఇంకా మంచిగా ఉడికిపోతుంది కదా, మంచిగా కలుపుకోవాలి దీన్ని. నేను ఫోన్ అనేది <laughs> చేతిలో పట్టుకున్నాను, దీన్ని పట్టుకొని అయితే కలపనికి వస్తలేదు. ఒకసారి కలిపిన తర్వాత చూపిస్తా. ఈ చికెన్ అయితే మంచిగా ఇలా కలుపుకున్నాం కదా, ఇప్పుడైతే మళ్ళీ ఒక 2 నిమిషాలు అయితే మూత పెట్టేద్దాం. ఇంకా 2 నిమిషాల తర్వాత చూద్దాం మళ్ళీ. మనమైతే ఇప్పుడు చికెన్లోకి కావాల్సిన చికెన్ మసాలాకైతే రెడీ చేసుకుందాము. నేనైతే ధనియాలు కొంచెం వేపుకుంటాను. కొంచెం ఇలా బ్రౌన్ కలర్లో వచ్చేంత వరకు అయితే వేపుకోవాలి. మసాలా అనేది టేస్ట్ ఉంటుంది. నేనైతే ఇలా వేయించుకున్నాను బ్రౌన్ కలర్లో వచ్చేంత వరకు అయితే. ఇప్పుడైతే ఇంకా తీసి పక్కన పెట్టుకుందాం. ఇలానే ఉంచితే మాడిపోతాయి. ఇప్పుడైతే నేను ఇలా వేపుకున్నాను అన్నమాట. ఇందులోకి మసాలాలు అయితే చూపిస్తాను మీకు. ఇప్పుడైతే చికెన్ మసాలాలోకి అయితే నేను కొంచెం సాజీరా తీసుకున్నాను, కొంచెం చెక్క బాగా వేసుకోవద్దు, చేదైపోతుంది. ఇంకా కొంచెం అయితే లవంగాలు తీసుకున్నాను, ఒక 8 లవంగాలు అయితే తీసుకున్నాను నేను. ఒక 2 ఇలాచి. ఇవైతే మంచిగా ఇప్పుడైతే రోట్లో దంచుకుంటే చాలా బాగుంటుంది. నేనైతే రోట్లో దంచుతాను. ఇప్పుడు ఇందులో మసాలా అంతా దంచిన తర్వాత ఒక 2 ఎల్లిపాయలు అయితే వేసి దంచాలి. అప్పుడు చికెన్ అనేది ఇంకా చాలా బాగా టేస్ట్ ఉంటుంది. మీకు చూపిస్తాను ఇప్పుడు ఇది ఎలా దంచాలనేది.
ఇప్పుడైతే ఇవి అయితే ఇందులో వేసి అయితే దంచుకుందాం. ఇంకా మంచిగా మెత్తగా మంచిగా దంచుకోవాలి వీటిని మెత్తగా.
మసాలా దంచుకునేంతసేపు అయితే మనం ఒకసారి చికెన్ అయితే కలుపుకుందాం. నేను ఇంకా చికెన్లో అయితే వాటర్ అయితే వేయను, వాటర్ వేయకుండానే ఇంక ఇలానే ఉడికించుకుంటాను.
చికెన్ అయితే ఉడికిపోతుంది కదా. మసాలా ఇంకా దంచుకుందాం. ఇంకా మూత అయితే పెట్టేసుకుందాం.
మసాలా అయితే దంచుకుందాం. ఇంకా ఇలా మనమైతే ఇలా దంచుకున్నాం కదా ఇంకా మసాలా. ఇప్పుడు ఇందులోకి అయితే ఒక 2-3 ఎల్లిపాయలు అయితే వేసుకుందాం. నేనైతే ఒక 2-3 ఎల్లిపాయలు అయితే వేస్తున్నాను. ఎల్లిపాయలు వేయడం వల్ల చికెన్ మసాలా చాలా బాగుంటుంది టేస్ట్. మీరు ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి. చికెన్ మసాలాని అయితే ఇలా దంచుకున్నాం కదా, ఇప్పుడు దీన్ని అయితే తీసి పక్కన పెట్టుకుందాం. ఇంకా చాలా బాగుంటుంది మసాలా ఎల్లిపాయ వేయడం వల్ల. మీరు ఒకసారి ఇలా ట్రై చేయండి ఫ్రెండ్స్. ఇంకా చాలా అంటే చాలా బాగుంటుంది టేస్ట్. చికెన్లోనే వేసుకోవాలి, మటన్లో లేకున్నా పర్వాలేదు ఎల్లిపాయ. చికెన్లో చాలా టేస్ట్ ఉంటుంది అనమాట ఎల్లిపాయ వేస్తే. నేను ఇది ఇలా దంచి పెట్టుకున్నాను కదా, ఇప్పుడు నేనైతే ఈ మసాలానే వేస్తాను చికెన్లో.
ఒకసారి అయితే ఇంకా చికెన్ అయితే చూసుకుందాం మనం, చికెన్ ఎలా ఉందో. చికెన్ అయితే ఆల్మోస్ట్ ఇంకా ఉడికిపోయినట్టే, ఇంకా దగ్గరకు వచ్చింది. ఇంకా మళ్ళీ మనమైతే ఇంకా ఒకసారి మూత పెట్టేసుకొని ఇంకా చికెన్ మసాలా ఇట్లా అన్నీ వేసుకోవడమే. ఇంకా చికెన్ అయితే ఆల్మోస్ట్ ఉడికినట్టే. ఇంకా ఒక 1 మినిట్ అయితే మూత పెట్టేసుకుందాం. ఒకసారి ఇంకా మూత అయితే తీసి చూసుకుందాం. ఇంకా చికెన్ అయితే ఇంకా ఆల్మోస్ట్ అయిపోయింది, మంచిగా ఉడికిపోయింది కదా చికెన్. ఇప్పుడు మనం అయితే ఇంకొక 1 మినిట్ ఉంచుకొని ఇంకా మసాలా అయితే వేసుకుందాం. ఇంకా ఆల్మోస్ట్ అయితే మన చికెన్ అయిపోయింది. ఒకసారి అయితే చూసుకుందాం. ఇంకా ఇప్పుడు మసాలా అయితే మనం దంచి పెట్టుకున్నాం కదా, ఈ మసాలాని అయితే వేసుకుంటున్నాను నేను. ఇంకా ఇది ఒకసారి ఇలా ఎల్లిపాయ వేసి ట్రై చేయండి, చాలా బాగుంటుంది మసాలా. కొంచెం కొత్తిమీర అయితే వేసుకుంటున్నాను. మంచిగా కలుపుకుందాం ఒకసారి. యమ్మీ యమ్మీ చికెన్ కర్రీ చాలా బాగుంది కదా ఫ్రెండ్స్. చికెన్ మసాలాని అయితే ఇంకా వేసాం కదా, ఇప్పుడైతే మంచిగా కలుపుకున్నాం కదా. ఇంకొక 1 మినిట్ అయితే మనం ఇంకా కొంచెం సిమ్లో పెట్టుకొని అయితే హై ఫ్లేమ్లో కాకుండా ఉడికించుకుందాం. ఒక 1 మినిట్ మూత అయితే పెట్టేసుకుందాం. ఇంకా ఓకే ఫ్రెండ్స్, ఇంకా చికెన్ అయితే హాఫ్ మినిట్ అయింది కదా, మనం మూత పెట్టేసుకొని ఇంకా చూడండి ఎంత బాగా వచ్చిందో చికెన్ కర్రీ. ఆల్మోస్ట్ అయితే అయిపోయింది. ఇంకా చికెన్ కర్రీ బాగా వచ్చింది కదా. అందరూ తిన్నారా ఫ్రెండ్స్? ఈరోజైతే చికెన్ కర్రీ స్పెషల్ ఏంటంటే చికెన్ మటన్ కూడా వండాను, కానీ వీడియో తీయలేకపోయాను. ఈరోజు ఇంట్లో పెద్దలకు బియ్యం ఇచ్చడం అంటారు కదా, దానికోసం అయితే వండాను చికెన్ మటన్ తలకాయ కూర. ఇంకా నేనైతే వీడియో తీయలేదు, ఇది ఒకటే తీశాను. ఓకే ఫ్రెండ్స్, ఇంకా మనం లంచ్ అయితే చేసేద్దాం రండి.
ఓకే ఫ్రెండ్స్, ఇంకా మనం రైస్ అయితే పెట్టుకుందాం. వేడి వేడి రైస్. మీరందరూ తిన్నారా ఫ్రెండ్స్? Yummy chicken curry. ఏం కర్రీ చేసుకున్నారు ఫ్రెండ్స్ మీరు? వేడి వేడిగా ఉంది కదా. ఓకే ఫ్రెండ్స్, ఇంకా మనమైతే లంచ్ అయితే చేసేద్దాం. ఓకే ఫ్రెండ్స్, మనం లంచ్ అయితే చేసేద్దాం. ఈరోజు అయితే మాది చికెన్ కర్రీ. మీరు ఏమేమి తిన్నారు కామెంట్ బాక్స్లో అయితే కామెంట్ చేయండి ఫ్రెండ్స్. తిందామంటే రైస్ వేడిగా ఉంది, కర్రీ వేడిగా ఉంది. ఓకే ఫ్రెండ్స్, మరి ఇంకా బాయ్. నేనైతే ఇంకా లాగించేస్తాను చికెన్. ఓకే, కొత్తగా నా ఛానల్ చూసేవారైతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, మరి bye bye. Yummy yummy chicken curry తినేసేయండి.